హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో Andhra Pradesh O B M M S S C loans latest update గురించి తెలుసుకుందాం. నిరుపేద ఎస్సీలకు జీవనోపాధి నిమిత్తం స్వయం ఉపాధి పథకాలు పొందడానికి sc corporation ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానిస్తారని కలెక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. ఈ నెల పద్నాలుగు అనగా ఏప్రిల్ పద్నాలుగు నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుందని, మే నెల పదవ తారీఖు వరకు దరఖాస్తులు స్వీకరిస్తారని సూచించారు. దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా మాత్రమే పంపాలని స్పష్టం చేశారు. టైప్ చేసినవి, చేతి రాతతో కూడిన కాగితాల దరఖాస్తులు స్వీకరించరని పేర్కొన్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారికి వేర్వేరుగా ఎంపికల కమిటీలు ఉంటాయి అని తెలిపారు. అర్హత: వయసు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే caste certificate, Aadhaar card, ration card, apply చేస్తున్న వ్యక్తి టెన్త్, ఇంటర్, డిగ్రీ లేదా ఇంకా ఉన్నత చదువులు చదువుకొని ఉంటే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్. ఇవన్నీ డాక్యుమెంట్స్ తీసుకొని మీ సమీప మీ సేవ లేదా సచివాలయం లేదా ఇంటర్నెట్ సెంటర్కు వెళ్లి OBMMS వెబ్సైట్ నుంచి దరఖాస్తు చేయవచ్చు. గతంలో బీసీఓసికి స్వయం ఉపాధి రుణాలు ఓపెన్ చేసినప్పుడు ఎలా అప్లై చేయాలో పూర్తి ప్రాసెస్ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో మరియు ఐ కార్డులో ఇస్తాను. అది చూసి సేమ్ ఎస్సీ రుణాలు కూడా అదే విధంగా అప్లై చేసుకోండి. ఒకవేళ ఎస్సీ లోన్స్కు అప్లై చేసే ప్రాసెస్లో ఏమైనా మార్పులు ఉంటే మళ్ళీ sc loans విడుదలైన రోజు అనగా ఏప్రిల్ పద్నాలుగున ఆ మార్పుల మీద వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి.